లగ్నే సావధాన శ్రీరంగగరుడాచలే శ్రీనగిరౌ లింబాచలమందిరే వైకుంఠగణగాచలే యదగిరౌ నారాయణాక్షరే లోకాలోకాచలే చ మహాచలే చ నిరతౌ పుణ్యాచల సాశ్రయౌ పాయార్నో భగవాన్ సావధాన ముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ఇంధన సావధాన ధ్రువంతే రాజో వరుణః. మీరు అమ్మవారి గురించి పెట్టండి, మీరు స్వామివారి గురించి దీని మీద వద్దేయండి. జయ బోలో గోపాల కృష్ణ భగవానికి జయ బోలో గోపాల కృష్ణ భగవానికి జయ బోలో గోపాల కృష్ణ భగవానికి.
జై. జై. జై.
ముహూర్తకాలేనాం సూర్యాధీనాం నవానాం గ్రహాణాం గ్రహనక్షత్రాణాం అంధాంధనుకూల్యతా సిద్ధిరస్తు. ధ్రువంతే రాజో వరుణః ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. తదనంతరం మాంగళ్య పూజనం చ కరిష్యే. సారీ అమ్మ, ఇంకా పూజ ప్లేట్ ఇటు పెట్టుకోండి. పూజ ప్లేట్. నమః. ఓం హిరణ్యవర్ణాం రణీం పన్నస్రజాం చంద్రాం మృణ్మయీ లక్ష్మీజాతవేదో మమాపహ. ఓం హ్రీం హ్రియై నమః. ధ్యానం సమర్పయామి. అక్షంతలు పట్టుకోండి. ఆవాహయామి. ఆవాహన చేసుకోండి అయ్యా. ఒకసారి నీళ్ళు చల్లండి. ఆసనం అర్ఘ్యం పాద్య ఆచమనం సమర్పయామి. శ్రీ మాంగళ్య దేవతాభ్యం నమః. కొంచెం పసుపు వేయండి. కుంకుమ విలేపనం ఆర్ద్రాచూర్ణ సుగంధాది కస్తూరికాదే పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేస్తూ ఉండండి.
అగరబస్తీలు అగరబస్తీలు దూరం జరపాలి.
మాంగళ్య దేవతాభ్యాం నమః. పసుపు కుంకుమ వేయండి. కుంకుమ విలేపనం ఆర్ద్రాచూర్ణ సుగంధ కస్తూరికా పునర్ధ్యానే అర్పయామి. పూలు పెట్టండి. ఓం ప్రకృతే నమః. ఒక్కొక్క పువ్వు కానీ అక్షంతలు కానీ వేస్తూ ఉండండి అమ్మ మాంగళ్యం మీద. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయనం సర్వభూతైత ప్రదాయ నమః. ఓం శ్రద్ధానుభూతేనం సర్వయేనం పరమాత్మికానం వాచ్యేనం పద్మాలయానం పద్మాయనం జయేనం సాయేనం సదాయనం సదాయనం ధన్యాన్మయేన్ లక్ష్మేన్ నమః నిత్యపుష్టాన్ మామరిన్మత్యేనం దీప్తేనం వసుదాయనం వసుధారణేనం కమలాయనం కాంతాన్ క్షమాం క్షీరోద్భాన్ ప్రాకృత్యే నమః. ఓం మణఘాయన్ మరవల్లవాన్ మశోకాన్ అమృతాన్ దీప్తాన్ లోకశోక వినాశినేనం ధర్మనిలయాన్ తరుణాన్ లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాన్ పద్మాస్తాన్ పద్మాక్షేన్ పద్మప్రియ పద్మోత్తాన్ పద్మకేన్ పద్మనాభప్రియాన్ నమః. నమాన్ పద్మలాధరాన్ దేవ్యేన్ పద్మినేన్ పద్మగంధినే నమః.
జరగరా?
పుణ్యంధాన్ దుర్గాన్ మహాకాళేన్ బ్రహ్మ విష్ణు శివ ఆత్మికాగజాజ్ఞాన సంపన్నాయ నమః. భువనేశ్వరే నమః. శ్రీ మహాలక్ష్మే నమః. శ్రీ గౌరీ మాంగళ్య దేవతాభ్యం నమః. పూజోనార్థే పుష్పై పూజయామి. ధూమపాం ప్రాపయామి. దీపాలు చూపించండి అమ్మా. నైవేద్యం నివేదయామి. ఇది ఫలం నివేదయామి.
ఫలనీర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పిని నైవేద్యం పెట్టండి. బ్రహ్మాఫల నైవేద్యము నీళ్ళండి. అమృతోపమస్తుర్నవతి. ఓం ప్రథమాయ నమః. ద్వితీయాయ తృతీయాయ చతుర్థాయ పంచమాయ నమః. తాంబూల నీరాజనం సమర్పయామి. క్షమాపణ పూర్వకాది నమస్కారాం సమర్పయామి. ఇది మాంగళ్య దేవతాభ్యాం నమః. ఒకసారి ఆ మాంగళ్యాన్ని తీసుకోండి. ఇద్దరు కూడా దంపతులు మామూలు మాంగళ్యం తీసుకోండి, ముత్యాలు తీసుకోండి డైరెక్ట్గా. ఒకసారి అందరు బంధువులందరూ చూపించండి ఒకసారి. అమ్మ ఒకసారి మాంగళ్యాన్ని చూసి దండం పెట్టుకోండి.
ఇటు సైడ్ చూడండి.
ఈ యొక్క అమ్మవారి యొక్క మాంగళ్యము
చేయి కొంచెం డౌన్ చేయండి మేడం, చేయి డౌన్.
మన ఇళ్ళల్లో ఎప్పుడో అవకాశాలు వస్తాయి, ఎప్పుడో ఒకసారి వస్తాయి కళ్యాణోత్సవాలు.
అన్న ఇక్కడ, అన్న అన్న ఇటు చూడండి
ఇట్లాంటి సమయాలలో
ఒకసారి ఇక్కడ అన్న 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 ఇక్కడ చూడండి అన్న.
ఫోటో అనుకోండి.
ఆ, ఓకే.
మాంగళ్యము తంతునానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదము శతం.
ఒక్క నిమిషం, లైటింగ్ చాలు లైటింగ్ మొత్తం అటు సైడ్.
ఇది స్వామివారి కళ్యాణాలలో స్వామివారు ఎందుకు చేసుకుంటాడు పెళ్ళి అంటే లోక రక్షణ హేతునా, లోకాన్ని రక్షించడానికి మాత్రం చేసుకుంటాడు. మన ఇళ్ళల్లో మనే అంటాం మమ జీవన హేతునా అంటాం. మమ జీవన, నా జీవితం కోసం నేను పెళ్లి చేసుకుంటున్నా అని చెప్తాడు వాడు అబ్బాయి. నీ కంఠమున బంధనము, నీ కంఠం మొత్తం బంధిస్తాను, మమ జీవన అన్నారు. సరే, అది లోకాన్ని రక్షించడానికి మన ఇంట్లో చేసుకుంటే ఏమంటారు? మాంగళ్యం తంతు నానేనా గృహ రక్షణ. ఆ స్వామివారి కళ్యాణం ఎవరికి రక్షించడానికంటే గృహాన్ని రక్షించడానికి అనుకోండి. గృహ రక్షణ హేతునా కంటే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతము. మాంగళ్యధారణ ముహూర్తం తీసి స్వామివారికి అంటించి అమ్మవారి మెడలో వేయండి. మాంగళ్యం తంతు నానేనా, మీరిద్దరు పట్టు వేయండి స్వామివారికి. మాంగళ్యం తంతు నానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతము. స్వామివారి గురించి అమ్మవారికి వేయండి. మాంగళ్యం తంతు నానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతము. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. జయ గోపాల కృష్ణ భగవానికి, జయ గోపాల కృష్ణ భగవానికి, జయ గోపాల కృష్ణ భగవానికి.
రండి ముందుకి. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తమస్తు. ఆ వారి యొక్క పాదాల మీద అక్షంతలు నమస్కారం చేసుకుని పాదాల మీద వేయండి. అతః తదనంతరం శ్రీ అష్టే.